ఏమే okay. Hi my dear aspirant, welcome to Legend online classes. Live చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి మన రాష్ట్రంలో ఏపీలో మెగా డిఎస్సి రానే వచ్చేసింది, మనందరికీ తెలుసు. చాలా రోజుల నుంచి మనం వెయిట్ చేస్తున్నాం ఈ మెగా డిఎస్సి కోసం. మరి mega D S C okay mega D S C రానే వచ్చేసింది. మరి చాలా రోజుల తర్వాత చాలా వీటి కోసం వెయిట్ చేస్తున్నాం. పదహారు వేల పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది. మరి చాలామంది అనుకుంటున్నారు, సరే సెల చదవాల్సిన సిలబస్ ఎక్కువ ఉంది, మన టైం తక్కువ ఉంది, నలభై ఐదు రోజుల టైం ఏముందంటే ఎవరికైనా నలభై ఐదు రోజులే. మనకు పోస్ట్ పోన్ చేస్తారా చేయరా అనేది తర్వాత అది పక్కన పెడదాం. పోస్ట్ పోన్ చేస్తే మనకే లాభం అనుకోవచ్చు. మరి పోస్ట్ పోన్ చేయకుండా అందరికీ అదే టైం, అందరికీ అదే సిలబస్. మరి మనం ఇందులో జాబ్ సాధించాలి, మనం ఒక జాబ్ కొట్టాలి అంటే మన ప్రిపరేషన్ అనేది కొంచెం వేగంగా ఉండాలి. అదేవిధంగా మన స్ట్రాటజీని మనం పదును పెట్టాలి. మరి అలా చేయాలంటే మరి ఏం చేయాలి అంటే సిలబస్ను మీరు గతంలో రాసే ఉంటారు, చూసే ఉంటారు, సిలబస్ను అనాలిసిస్ చేసే ఉంటారు. అందులో ఏ విధంగా ముందుకెళ్తే మనం జాబ్ సాధిస్తామో మీకు బేరు చేసుకోవచ్చండి. ఓకే, మరి ఈ నలభై ఐదు రోజుల టైంలో మనకు ఒక సిక్స్ సెవెన్ అంటే ఎస్జిటి తీసుకున్నా, స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నా, లాంగ్వేజ్ పండిట్లు తీసుకున్నా కూడా, ఏది తీసుకున్నా కూడా మీ సిలబస్ను అయితే మీరు చూసే ఉంటారు. మరి అందులో ఈ మన సిలబస్లో మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది ఒక ట్వంటీ బిట్స్కి ఉందండి. G K and current affairs, G K and current affairs. మరి ఈ ట్వంటీ బిట్స్ను మనం గెయిన్ చేస్తే మనకు టెన్ మార్క్స్ అండి. ఎన్ని మార్కులకు? పది మార్క్స్ అండి. టెన్ మార్క్స్ చాలా వెయిటేజ్గా చెప్పుకోవచ్చండి. అంటే స్కూల్ అసిస్టెంట్ పరంగా తీసుకున్నా, అదేవిధంగా ఎస్జిటి పరంగా తీసుకున్నా కూడా చాలా వెయిటేజ్ మార్క్స్ అని చెప్పుకోవచ్చు. మరి చాలామంది జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే ఏమనుకుంటారు, ఇది మహాసముద్రం, దీన్ని మేమేం చదువుతాం, చదివినా ఏమి రాదు, లేదా దీనికి టైం వేస్ట్ అనుకుంటారు. కొందరు ఏమనుకుంటారు, లాస్ట్ ఎగ్జామ్ ముందు ఓ నాలుగైదు రోజుల ముందు చదివితే మేము ఏదో వస్తుంది అనుకుంటారు. అంటే ఎంత చదివినా రాదనుకుంటారు, లేదా ఎప్పటికీ మనకు రోజువారీ సంఘటనలే కదా, ఎప్పుడు చూస్తాం కదా, మరి అంతే కదా అనుకుంటారు. కానీ మీరు చే మీరు అంటే ఆ ఆలోచన అనేది పక్కన పెట్టండి అండి, ఆలోచన అనేది పక్కన పెట్టండి. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గత ప్రశ్న పత్రాలను పత్రాలను మరి కనుక మీరు పరిశీలించినట్టయితే మీరు ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు అండి. అంటే ఎలా అడుగుతున్నారు క్వశ్చన్స్, ఎలా ఫ్రేమ్ చేస్తున్నాడు, ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నారు, ఏవి కోర్ టాపిక్స్, దేని నుండి ఎక్కువగా మనకు మార్క్స్ వస్తున్నాయి మనది ఖచ్చితంగా మీరు చూసుకోవచ్చండి. మరి దాని ప్రకారమే మన లెజెండ్ ఆన్లైన్ క్లాస్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కోసం ఒక ఎక్స్క్లూజివ్ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇరవై రోజుల ప్రోగ్రామ్గా చెప్పుకోవచ్చు. మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే మనందరికీ తెలుసండి. ఏముంటాయి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే? జీకే మీన్స్ స్టాటిక్స్ జీకేగా చెప్పుకోవచ్చండి. మనకు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్నా, అదేవిధంగా ఆఫ్టర్ బైఫర్కేషన్ ఏపీలో తీసుకున్నా, అదేవిధంగా తెలంగాణలో తీసుకున్న డిఎస్సి ఎగ్జామ్లో ఖచ్చితంగా జీకే అండ్ కరెంట్ డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ రెండింటి సమపాలలో అడుగుతున్నారండి. G K and current affairs, G K అంటే మనకు స్టాటిక్ జీకే, స్టాండర్డ్ జీకేగా మనం చెప్పుకున్నామండి. ఏం టాపిక్స్ ఉంటాయి జీకే పరంగా అంటే మనందరికీ తెలుసు, అవార్డ్స్ అనే టాపిక్ రెగ్యులర్గా మనకు అడుగుతున్నారు. ఒకటి రెండు బిట్స్ ఖచ్చితంగా ఈ అవార్డ్స్ నుంచి వస్తున్నాయి. అదేవిధంగా స్పోర్ట్స్ కనుక తీసుకున్నట్టయితే క్రీడలు, క్రీడల గురించి సమగ్ర సమాచారంగా చెప్పుకోవచ్చు అండి. అంటే ప్రస్తుతం జరుగుతున్న క్రీడలు, గతంలో జరిగిన క్రీడలు, ఆ క్రీడల ఆవిర్భావం, పుట్టుక, అదేవిధంగా యుఎన్ఓ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో మనకు ఒక క్వశ్చన్ దీని గురించి అడుగుతున్నారండి. ప్రపంచ శాంతి కోసం స్థాపించబడిన ఐక్యరాజ్య సమితి మరియు ఇతర అంతర్జాతీయ సంస్థలు, అంటే ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థలు లేదా ఇతర అంతర్జాతీయ సంస్థలు, వీటి మీద కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంకా చూసుకున్నట్టయితే మన సిలబస్ పరంగా తీసుకున్నట్టయితే ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ అండి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా అంటే శాస్త్ర సాంకేతిక అంశాలు. ఈ శాస్త్ర సాంకేతిక అంశాల్లో కనుక మనం తీసుకున్నట్టయితే మన సాంకేతిక రంగం, రక్షణ రంగం నుండి కావచ్చు, అదేవిధంగా ఇస్రో అంతరిక్ష రంగం నుండి కావచ్చు మన క్వశ్చన్లు అడుగుతున్నారు. ఇస్రో కావచ్చు, అదేవిధంగా అంతరిక్ష పరిశోధన సంస్థలైన నాసా కావచ్చు, వీటితో కొలాబరేట్ అవుతున్న సంస్థల గురించి అడుగుతున్నారు. అదేవిధంగా మన రక్షణ రంగానికి సంబంధించింది, రక్షణ రంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పుల గురించి కూడా అడుగుతున్నారు. మరి ప్రతిదీ కూడా అంటే రక్షణ రంగం అంటే మన డిఫెన్స్ కావచ్చు, డిఫెన్స్ సెక్టార్, అదేవిధంగా ఆర్మీ నుంచి, ఎయిర్ ఫోర్స్ నుంచి కొత్త కొత్త ఆవిష్కరణల గురించి కూడా అడుగుతున్నారు. ఇంకా మన భారత ప్రభుత్వం చేపడుతున్న దీనికోసం చేపడుతున్న కొన్ని కార్యక్రమాల గురించి కూడా, కొన్ని స్కీమ్స్ను కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేజ్ చేస్తున్నారండి. ఓకే, ఇంకా వీటితో పాటు స్టాక్ జీకే పరంగా తీసుకున్నట్టయితే డేట్స్ అండ్ ఇంపార్టెన్స్, తేదీలు వాటి ప్రాముఖ్యత అండి. వీటి పరంగా మనకు ఈ డేట్స్ యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఎందుకోసం మనం జరుపుకుంటున్నాం, లేదా ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నట్టయితే వాటి యొక్క ఏ సంస్థల ఆధ్వర్యంలో వీటిని జరుపుకోవడం జరుగుతుంది, లేదా ఆ డేట్ యొక్క థీమ్ ఏమిటి, అంటే ఈ సంవత్సరం యొక్క ఏ థీమ్ను సూచించడం జరిగింది, మన భారతదేశంలో జరిగే డేట్స్ని ఏ విధంగా అడుగుతున్నారంటే ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు, ఎందుకోసం నిర్వహిస్తున్నారు, దీనికి సమగ్ర సమాచారంగా చెప్పుకోవచ్చు డేట్స్ అండ్ ఇంపార్టెన్స్. ఇంకా కనుక తీసుకున్నట్టయితే మిస్లేనియస్ అంశాలుగా చెప్పుకోవచ్చు అండి. మిస్లేనియస్ మీన్స్ ఏంటంటే ప్రపంచంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ప్రథములు, భారతదేశంలో ప్రథములు, ప్రపంచంలో ప్రథములు, భారతదేశంలో ఎత్తైనవి, పురాతనమైనవి, అదేవిధంగా ప్రపంచంలో ఎత్తైనవి, పురాతనమైనవి, ఇవి మనం చూసుకోవచ్చండి. మిస్లేనియస్ అంశాలుగా చెప్పుకోవచ్చు. అంటే దీన్ని ఎక్కువగా సోషల్ రిలేటెడ్ అంశాలు మనకు కనబడుతున్నాయండి ఇందులో. ఇంకా వీటితో పాటుగా ప్రధానంగా ఇంకా స్టాక్ జీకే పరంగా మనకు అడుగుతుంది ఏమిటంటే యునెస్కో వారసత్వ కట్టడాలండి. యునెస్కో వారసత్వ కట్టడాలు భారతదేశంలో యునెస్కో ఇప్పటి వరకు అంతర్జాతీయంగా గుర్తింపునిచ్చిన కట్టడాలు ఏమిటి, అవి ఏ రాష్ట్రంలో ఉన్నాయి లేదా ఏ సంవత్సరంలో ఉన్నాయని మనకు గతంలో డైరెక్ట్గా ఇప్పుడు తాజ్మహల్ ఉందండి, తాజ్మహల్ యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది, ఇది డైరెక్ట్ బిట్గా అడిగేవారు. కానీ ఇప్పుడు పెరుగుతున్న పోటీని దృష్టిలో పెట్టుకొని కాంపిటేటివ్ పరంగా మనకి ఏం చేస్తున్నారంటే క్వశ్చన్ స్టాండర్డ్ అనేది పెరుగుతుందండి. క్వశ్చన్ స్టాండర్డ్ పెరుగుతుంది. ఏమని అడుగుతున్నారు, ఒక నాలుగు కట్టడాలు ఇస్తున్నారు. హంపి కట్టడం, అదేవిధంగా రామప్ప దేవాలయం, ఇలా నాలుగు యునెస్కో గుర్తించబడిన నాలుగు స్థలాలు ఒకవైపు, అటువైపు ఇయర్లు ఇచ్చి వాటిని సంవత్సరాలను మ్యాచ్ చేయడం మ్యాచ్ చేయండి అని అడుగుతున్నారండి. అంటే సమగ్ర సమాచారం దాని గురించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. యునెస్కో వారసత్వ కట్టడాలు దీనిలో భాగంగా అడుగుతున్నారు. అదేవిధంగా మన భారత రాజ్యాంగంలోని మన భారత రాష్ట్రపతుల గురించి, అదేవిధంగా భారత ప్రధానమంత్రుల గురించి, అదేవిధంగా భారత ఉపరాష్ట్రపతి గురించి, అదేవిధంగా మన భారతదేశంలోని న్యాయ వ్యవస్థ అయిన సుప్రీంకోర్టు, అదేవిధంగా హైకోర్టుల గురించి కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే మనం ఇక్కడ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రూప్స్ చదివినట్టుగా అంత డెప్త్కు పోనవసరం లేదండి. మనకేమిటంటే భారత రాజ్యాంగం అంటే మనం ఏదో లోతుకు వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ ప్రధానంలో ప్రత్యేకతలు ఏమిటి, ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా, రాష్ట్రపతిలో ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా, ఎవరు ఎక్కువ కాలం పనిచేశారు, ఎవరు తక్కువ కాలం పనిచేశారు, ఎవరు పదవిలో ఉండగా మరణించారు, ఇలాంటి అంశాల మీద మనకు డిఎస్సిలో ఫోకస్ చేస్తూ వస్తున్నారండి. ఓకే, ఇది మనకు ఈ విధంగా మనకేమిటి అండి, ఇవి స్టాక్ జీకే పరంగా ఎక్కువగా అడుగుతున్న కోర్ సిలబస్గా చెప్పుకోవచ్చు. మరి మన యాప్లో ప్రతీది కూడా దీని గురించి సమగ్ర సమాచారం ఉంటుంది. ఇక నుండి ప్రతిరోజు మనం లైవ్ క్లాస్ చేద్దామండి. లైవ్ వీలైతే లైవ్ క్లాసు, అదేవిధంగా లైవ్ మిస్ అయినా కూడా మనకు రికార్డెడ్ వీడియోస్ అందుబాటులో ఉంటాయి. వీటి యొక్క మరి దీనికి మన యాప్లో ఈ కరెంట్ అఫైర్స్ మరియు జీకే కంప్లీట్ సమాచారం మనం అందుబాటులో ఉంటుంది మన యాప్లో. దీనికి నైంటీ నైన్ రూపీస్తో మనకు అందించడం జరుగుతుందండి. మూడు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. మరి ప్రతిదీ కూడా మనం ప్రతి టాపిక్ కూడా అవార్డ్స్ టాపిక్ ఇలా డిస్కస్ చేసాం. అవార్డ్స్ టాపిక్ డిస్కస్ చేసిన తర్వాత దాని మీద మనకు ప్రతి సబ్జెక్ట్ మీద రెండు క్వశ్చన్స్ పేపర్ కూడా అందించడం జరుగుతుందండి. అదేవిధంగా చివరిలో అన్ని టాపిక్స్ కవర్ అయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా అందించడం జరుగుతుందండి. అంటే రెగ్యులర్గా మీరు మీ అంటే ఎంతవరకు నేర్చుకున్నారు, ఈ టాపిక్ మీరు విన్న తర్వాత చదివిన తర్వాత ఎంతవరకు నేర్చుకున్నదని ఎప్పటికప్పుడు ఆ టాపిక్ మీద ఎగ్జామ్స్ రాయవచ్చు. అదేవిధంగా చివరిగా గ్రాండ్ టెస్ట్ కూడా రాయవచ్చు అండి. ఓకే, ఇది స్టాక్ జీకే పరంగా అండి. నెక్స్ట్ ఇంకా పక్కన పెట్టినట్టే స్టాక్ జీకే పక్కన పెట్టినట్టే మనకు ఇంకా మనల్ని ఈ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో తికమక్క పెట్టే మరొక టాపిక్, మరొక అంశం ఏమిటి అంటే కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అంటే మనకు తెలుసుగా, కరెంట్ అఫైర్స్ మీన్స్ మన చుట్టూ జరుగుతున్న సమకాలీన సమాచారంగా చెప్పుకోవచ్చు. అంటే ఇది అంతర్జాతీయంగా, జాతీయంగా, ప్రాంతీయంగా జరుగుతున్న అంశాలు. చాలామంది అనుకుంటారు కరెంట్ అఫైర్సే కదా, రోజు మేము పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, మాకు ఇవి రావా అనుకుంటుంటారండి. కానీ అది మిస్టేక్ అండి, అది తప్పు ఆలోచనగా చెప్పుకోవచ్చు అండి. ఏమిటి అంటే కరెంట్ అఫైర్స్ అంటే లిమిటెడ్, అన్లిమిటెడ్, ఎక్కడో ఎక్కడో ఏదో చిన్న సంఘటన జరుగుతుంది, మరి దాన్ని మనకి ఎగ్జాంపుల్లో కనబడుతుందండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, టూ థౌజండ్ ఎయిట్లో టూ థౌజండ్ ఎయిట్లో డిఎస్సిలో అండి, స్కూల్ అసిస్టెంట్ డిఎస్సిలో ఒక క్వశ్చన్ అడిగారండి. ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు మనకు జంబో డిఎస్సి, మెగా డిఎస్సిగా అప్పుడు యాభై రెండు వేల పోస్టులతో వైఎస్ఆర్ టైంలో వచ్చిందండి. అప్పుడు ఒక క్వశ్చన్ స్కూల్ అసిస్టెంట్ ఏం అడిగారంటే వీటీ త్రిబుల్ ఫైవ్ అని అడిగారండి. త్రిబుల్ ఫైవ్ అనేది ఏమిటి అని అడిగారండి. Triple five V T triple five అని అడిగారు. మరి దానికి ఆన్సర్ ఏమిటి అంటే పంజాబ్లో తయారైన రైతుల కోసం తయారు చేసినబడిన ఒక ట్రాక్టర్ అండి. ఇది మనకు ఎగ్జామ్లో చూసే వరకు కూడా మనకు దీని గురించి తెలియదండి, ఎవరికి తెలియదండి, ఎగ్జామ్లో చూసే వరకు తెలియదు. అంటే ఎక్కడో పంజాబ్లో ఒక ట్రాక్టర్ కంపెనీ త్రిబుల్ ఫైవ్ పేరు మీద ఒక ట్రాక్టర్ను రిలీజ్ చేసిందండి. మరి అది మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? మనకు ఆ క్వశ్చన్లో అంటే ఆ ఎగ్జామ్లో అది అడిగే వరకు కూడా తెలియదండి. అంటే ఈ క్వశ్చన్ను పేపర్ సెట్టర్ ఏ విధంగానైనా తయారు చేస్తాడు కాబట్టి దానికి అనుగుణంగా మనం ప్రిపేర్ కావాలండి. కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేది మహాసముద్రమైనా కూడా మనకు రెగ్యులర్గా మనకు అంటే ఎప్పటికప్పుడు ప్రిపేర్ అయితే ఈ పది మార్కుల్లో మీరు ఈజీగా సిక్స్ సెవెన్ ఎయిట్ మార్క్స్ ఈజీగా చేసుకోవచ్చండి. అంటే అది ఎక్కడి నుంచో అడుగుతున్నారు, మనం చెప్పేదే వస్తుందా అంటే అది లేదండి. మీరు అంటే మనం ఎలా చదవాలి, ఏ టాపిక్ నుంచి ఎక్కువ వస్తున్నాయి ఎక్కువ వస్తున్నాయి ఎక్కడి నుంచి క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నాడు అది మనం డిస్కస్ చేస్తే మీకు ఈజీగా అర్థమైపోతుందండి. అంటే ఆహా ఒక గతంలో ఈ క్వశ్చన్ ఇక్కడ నుండి అడిగారు కాబట్టి ఇప్పుడు కూడా అందులో నుండి అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ టాపిక్ మీరు చదువుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా మనకు రెగ్యులర్గా డిస్కస్ చేద్దామండి. కరెంట్ అఫైర్స్లో మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదండి. ప్రతిదీ కూడా మనకు అంటే పదిహేను పన్నెండు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నానండి. ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో చాలా ఎగ్జామ్స్ అంటే మనం డిస్కస్ చేసాం, చాలా టాపిక్ చెప్పాం కాబట్టి దాన్ని అనుభవంతో దృష్టిలో పెట్టుకొని చెప్తున్నానండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి పాయింట్ను కూడా కవర్ చేసే విధంగా చెప్తున్నానండి. ఓకే, మరి కరెంట్ అఫైర్స్ అంటే మనకు మెయిన్గా ఏముంటాయండి అంటే ఇంటర్నేషనల్ అఫైర్స్ అండి, అంతర్జాతీయ అంశాలు, అంతర్జాతీయ ప్రాధాన్యం ఉన్న అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్ అఫైర్స్ ఉంటుంది. అదేవిధంగా నేషనల్ అఫైర్స్ అండి, మన దేశవ్యాప్తంగా జరుగుతున్న సమకాలీన సం అంశాల సమాహారం. ఓకే, ఇంకా ఏముంటాయి అంటే రీజనల్ అఫైర్స్ అండి, మన ఏపీ పరంగా జరుగుతున్న అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇవి ఇంటర్నేషనల్, నేషనల్, రీజనల్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఏమంటే పర్సన్స్ ఇన్ న్యూస్ ఉంటాయండి. పర్సన్స్ ఇన్ న్యూస్ అంటే వ్యక్తుల సమాచారం అండి, వ్యక్తుల సమాచారం. ఇందులో మనకి ఎక్కువగా ఫోకస్ చేస్తున్నది మన డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో నియామకాల గురించి ఎక్కువగా అడుగుతున్నారండి.
అపాయింట్మెంట్స్ గురించి ఎక్కువగా అడుగుతున్నారు. నియామకాలు అంటే ఇటీవల ఈ సంస్థలకు డైరెక్టర్ జనరల్గా లేదా అధిపతిగా ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికయ్యారు, లేదా ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు, లేదా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు, లా కమిషన్కు చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు, ఇవి మనకు అపాయింట్మెంట్స్ పరంగా ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇవి నియామకాలుగా చెప్పుకోవచ్చండి, పర్సన్స్ ఇన్ న్యూస్. అదేవిధంగా ప్లేసెస్ ఇన్ న్యూస్, వార్తల్లో నిలిచిన ప్రదేశాల గురించి కూడా మనకి ఎగ్జామ్లో మన డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడం జరుగుతుందండి. ప్లేసెస్ ఇన్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకా ఏం అడుగుతున్నారంటే సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ బిట్ లేనిది మనకు డిఎస్సి ఎగ్జామ్ చూడలేకపోతున్నాం అండి. అంటే ప్రతి డిఎస్సిలో కూడా ఎక్కడ జరిగిన డిఎస్సిలో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఎందులో చూసినా కూడా ఈ సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ గురించి అడుగుతున్నారండి. సదస్సులు సమావేశాలుగా చెప్పుకోవచ్చు. సదస్సులు సమావేశాలు అంటే అంతర్జాతీయంగా ఉన్న ప్రాచుర్యం పొందిన కొన్ని సంస్థలు లేదా కొన్ని కూటములు సంవత్సరానికి లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి వాటి ఎజెండాను రూపొందించి ముందుకు పోవడానికి ఒక వేదికగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వాటి మీద మన క్వశ్చన్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. లైక్ జీ ట్వంటీ కావచ్చు, జీ సెవెన్ కావచ్చు, అదేవిధంగా బ్రిక్స్ సమ్మిట్ కావచ్చు, ఏసియన్ సమావేశాలు అంటే అంతర్జాతీయ కూటమిల యొక్క సదస్సులు సమావేశాలను గురించి మనకు ఎక్కువగా అడుగుతున్నారండి. మరి సదస్సులు సమావేశాల యొక్క ఏ పరంగా అడుగుతున్నారంటే వేదికలు ఎక్కడ ఎక్కడ జరిగింది, ఏ దేశంలో జరిగింది, లేదా ఇక్కడ అటెండ్ అయిన ఈ సమావేశానికి అటెండ్ హాజరైన భారత ప్రతినిధి ఎవరు, అంటే మన ఇండియన్ రిప్రజెంటేటివ్గా ఎవరు హాజరయ్యారు, అంటే మన భారత ప్రతినిధిగా కొన్ని సందర్భాల్లో ప్రెసిడెంట్ హాజరు కావచ్చు, కొన్ని సందర్భాల్లో ప్రైమ్ మినిస్టర్ గారు హాజరు కావచ్చు, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఆ శాఖల మంత్రులు కూడా హాజరు కావచ్చు అండి. ఇలా సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ గురించి మనకు రెగ్యులర్గా అడుగుతున్నారు. అదేవిధంగా ఏమైనా థీమ్ కనుక ఉన్నట్టయితే అంటే ఆ కూటమి యొక్క ఇతివృత్తాలు ఈ సంవత్సరానికి మనం ఏ విధంగా ముందుకు పోతామని ఏమైనా ఇతివృత్తాలు ఉన్నాయా, ఏ థీమ్, ఈ థీమ్ గురించి కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారండి. ఓకే, ఈ విధంగా లేదా జరగబోయే సమావేశానికి వేదికను కనుక ముందే డిక్లేర్ చేసినట్టయితే నెక్స్ట్ తదుపరి సమావేశం ఎక్కడ జరుగుతుంది, లేదా సమావేశానికి నెంబర్ కనుక ఉన్నట్టయితే ఎన్నవ సమావేశం, ఇలా ప్రతీది కూడా అంటే సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ అంటే ఈ సమావేశం జరిగింది ఇక్కడ అనే కాకుండా ఎక్కడ జరిగింది, ఎందుకోసం జరిగింది, తీసుకున్న నిర్ణయాలు ఏమిటి, తీసుకున్న లక్ష్యాలు ఏమిటి, చేరుకున్న లక్ష్యాలు ఏమిటి, భారత్ నుండి ఎవరు హాజరయ్యారు, లేదా ఆ కూటమిలో ఉన్న సభ్య దేశాల సంఖ్య ఎంత, అసలు ఆ కూటమి ఎప్పుడు ఫార్మేషన్ అయింది. అంటే ఇక్కడ మనం స్టాక్ జీకేతో కరెంట్ అఫైర్స్తో పాటు స్టాక్ జీకేని కూడా లింక్ చేసుకొని కొన్ని టాపిక్స్ చదువుకుంటామండి. అంటే జీ సెవెన్ అనే కూటమి ఉంది, ఇటీవల ఇప్పుడు జూలైలో సమావేశం జరగనుంది, జూన్ లేదా జూలైలో సమావేశం జరగనుంది. మరి ఈ సమా దీని గురించి మనం డిస్కస్ చేసినప్పుడు ఈ సంస్థ అనేది ఎప్పుడు ఏర్పాటైంది, ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కడ చూసాం ఐక్యరాజ్య సమితి, ఇంకా కొన్ని అంతర్జాతీయ సంస్థలను చూసాం కదా, ఇక్కడ మనకు రిలే మనకు కనబడుతుంది. అంటే రెండు దిక్కుల కూడా రెండు చోట్ల కూడా మనం డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇవి సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఏమిటి అంటే డేట్స్ అండ్ ఇంపార్టెన్స్, మన కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా డేట్స్ అండ్ ఇంపార్టెన్స్ వస్తాయండి. డేట్స్ అండ్ ఇంపార్టెన్స్ పరంగా ఆ తేదీకి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, ఎప్పుడు నుండి జరుపుకుంటున్నాం, ఎందుకు జరుపుకుంటున్నాం, ఎందుకు జరుపుకుంటున్నాం, దాని యొక్క థీమ్ ఏమిటి, ఇక్కడ కూడా దాని యొక్క థీమ్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఏమిటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అండి, శాస్త్ర సాంకేతిక రంగంలో ముందుకు పోతున్న ధోరణుల గురించి, ఆవిష్కరణల గురించి, ఇస్రో చేస్తున్న ఆవిష్కరణల గురించి, మన ఇస్రో పంపుతున్న వాహక నౌకల గురించి కూడా రెగ్యులర్గా అడుగుతున్నారు. అంటే P S L V thirty P S L V fifty four ఇటీవల రీసెంట్గా ప్రయోగించడం జరిగింది, ఫిఫ్టీ త్రీ. మరి ఎందుకు పంపించారు, ఆ పరిశీలన ఉప దానివల్ల దాన్ని పంపించిన ఉపగ్రహం ఏమిటి, గతంలో ఇలాంటి ఉపగ్రహాలను మన భారతదేశం ఏమైనా ప్రయోగించిందా, ఇలాంటి అంశాల మీద సైన్స్ అండ్ టెక్నాలజీ మీద మనకు అడుగుతున్నారండి. ఇంకా వీటితో పాటు కరెంటు పాలిటీ అండి, కరెంటు పాలిటీ కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ టూలో అడుగుతున్నారు. కరెంటు పాలితో పాటు పాలిటీతో పాటు కరెంట్ ఎకానమీని కూడా అడుగుతున్నారండి. కరెంట్ ఎకానమీ ఇవి మన సిలబస్లో అంటే కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇవి మెయిన్ టాపిక్స్గా చెప్పుకోవచ్చు అండి. పర్సన్స్ ఇన్ న్యూస్, అదేవిధంగా places in news, international affairs, national affairs, regional affairs. వీటితో పాటు ప్రధానంగా ఏమిటంటే స్కీమ్స్ అండి. ఈ స్కీమ్స్ రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, అదేవిధంగా స్టేట్ స్కీమ్స్గా చెప్పుకోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు, కేంద్ర పథకాలు ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏమైనా పథకాలు తీసుకొచ్చిందా, దానికోసం ఎంత ఖర్చు చేస్తుంది, మరి ఎవరి కోసం ఎవరిని ఉద్దేశించి ఆ పథకాన్ని తీసుకొచ్చింది, లేదా ఏ ఏ జిల్లాలు ఏ రాష్ట్రాల్లో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దాని గురించి సమగ్ర సమాచారం, స్కీమ్స్, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, మరియు వాటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నూతన పథకాలు ఏమిటి అంటే కొత్తగా కొలువు తీరిన అంటే వన్ ఇయర్ బ్యాక్ కొలువు తీరిన ప్రభుత్వం ఎలాంటి స్కీమ్స్ను వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎలాంటి పథకాలను తీసుకొస్తున్నారు, ఇవి కూడా మనకు అడుగుతున్నారండి. మరి వీటి గురించి మనం ఎలా డిస్కస్ చేస్తామంటే ప్రతిరోజు ప్రతిరోజు ఒక టాప్ టాపిక్ని డిస్కస్ చేద్దామండి. ఖచ్చితంగా మనకు ఎగ్జామ్లో మీకు వందకు అంటే ఎనభై తొంభై శాతం అంటే ఈ కరెంట్ అఫైర్స్లో మార్క్స్ సాధించే విధంగా ప్రతి టాపిక్ కూడా డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. ఒక్కొక్క టాపిక్ చదివి ఒక్కొక్క టాపిక్ డిస్కస్ చేసిన తర్వాత ఇంకొక టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మనకు స్టాక్ జీకే పరంగా ఖచ్చితంగా ప్రతి టాపిక్ మీద క్వశ్చన్స్ అందించడం జరుగుతుంది. ఒక టాపిక్ డిస్కస్ అంటే జీకే అంటే మనకు వాస్తవంగా ఎలా ఉంటుందంటే లింక్ ఉంటుందండి, లింక్ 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 ఉంటుంది. కానీ అలా లింకుతో పాటుగా మీకు ఏమిటి అంటే ఇప్పుడు స్పోర్ట్స్ అనే టాపిక్ తీసుకున్నాం మనం. ఈ స్పోర్ట్స్ అనే టాపిక్ తీసుకున్న తర్వాత కంప్లీట్గా ఈ స్పోర్ట్స్ గురించి డిస్కస్ చేసిన తర్వాత స్పోర్ట్స్ టాపిక్ తీసుకొని నేను ఏదో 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 చెప్పాల్సిన అవసరం లేదండి. స్పోర్ట్స్ గురించి డిస్కస్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో టాపిక్ సమగ్రంగా డిస్కస్ చేసిన తర్వాత ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు ఖచ్చితంగా ఉపయుక్తం అయ్యే విధంగానే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన యాప్ను పర్చేజ్ చేసుకోండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే మనం ఈ యాప్ లెజెండ్ యాప్ అందుబాటులో ఉంది. కాబట్టి డిఎస్సి వారు మనకి ఈ డైలీ క్లాసులు మనకు మిస్ అయినా కూడా, అందుబాటులో లేకున్నా కూడా రికార్డెడ్ వీడియోస్ అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ మన ఛానల్ని పర్చేజ్ చేసుకోండి, మన యాప్ను పర్చేజ్ చేసుకోండి. Ninety nine rupees three months validity ఉంటుందండి. ఓకేనండి. మరి రేపటి నుండి మనం ఖచ్చితంగా డైలీ క్లాసెస్ చేద్దాం, మీకు యూజ్ఫుల్ అయ్యేటట్టుగా మీకు అందుబాటులో ఉంటామండి. ఓకేనండి, thank you. సరే, ఏమన్నా తీసుకుంటా
క్లాస్ చెప్తారా ఇవాళ?
క్లాస్ చెప్పాలా?
కంటిన్యూ చేసాడు ఏదో ఒకటి.
చేద్దామా? అవసరం తర్వాత.